Online rummy game చాలా డేంజరస్ యాప్. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చాలామంది దానికి బానిసలుగా మారిపోయారు ఆన్లైన్ గేమ్స్ రమ్మీకి. ఈ online rummy game అనేది ఒక సిస్టమ్ ప్లే చేస్తుంది. చాలామందికి తెలియక సెలబ్రిటీస్ మాటలు, యూట్యూబర్స్ మాటలు విని ఏదో గేమ్ ప్లే చేస్తే విన్నర్ అయితే బిగ్ క్యాష్ వస్తుందని ఆశపడి చాలామంది ఈరోజు లక్షలు పోగొట్టుకున్నారు. లక్షలు పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కొంతమంది చనిపోయిళ్ళు. మనకు కూడా తెలుసు, అప్పుడప్పుడు న్యూస్ ఛానల్లో కూడా ఈ వార్తలు వస్తాయి. ఆన్లైన్ గేమ్స్ రమ్మీ ఆడాలా ఆడద్దా అంటే ఆడకుండా ఉండడమే నీకు మంచిది. ఎందుకంటే ఉన్నవి పోగొట్టుకుని బాధపడే బదులు ఉన్నవి కాపాడుకోవడమే మంచిది. ఆన్లైన్ గేమ్లో పోవడమే తప్పించి రావడం అనేది కుదరదు. చాలామంది నాతో అంటున్నారు, అన్నా వాడు 10,000 సంపాదించిండు, వీడు 20,000 విన్నర్ అయిండు, వాడు 30,000 విన్నర్ అయిండు అంటే అవుతావు 1, 2, 3 సార్లు ఏదో బై నీ లక్ అది, వాడేదో నీకు బిచ్చం వేస్తే నువ్వు విన్నర్ అవుతావు అంతే తప్పి దాని తర్వాత ఏం జరిగిందని నీకు అర్థం కాదు. దాని తర్వాత వాడు మళ్ళీ ఆడి మళ్ళీ పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆడకుండా ఉంటే నీకు అది బెటర్ నీకు. మీరు కూడా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా మీరు చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 2 కోట్ల మంది సుమారుగా ఎక్కువనే ఈ ఆన్లైన్ గేమ్స్ రమ్మీ అనేది ప్లే చేస్తున్నారు. ఒక సిస్టమే మనతో గేమ్ ప్లే చేస్తుంది, అదర్స్ పీపుల్స్ అందులోకి రాలేరు.